ఫ్రెండ్స్, మనం చాలా సినిమాల్లో చూస్తూనే ఉంటాము, చెయ్యని తప్పుకి జైల్లో సంవత్సరాల తరబడి శిక్ష అనుభవిస్తున్న వాళ్ళని. వాళ్ళలా ఉండడానికి సరైన సాక్ష్యాధారాలు లభ్యం కాకపోవడం, లేక తప్పుడు ఆరోపణల కారణం, లేదంటే మరేదైనా కానీ ఇప్పటికీ ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత కూడా ఎంతోమంది ఇలా జైళ్లలో మగ్గిపోతూనే ఉన్నారు. వారి గోడును పట్టించుకునే నాథుడే ఉండడు. వాళ్ళకేదైనా అదృష్టం ఉంటే బయటకు వస్తారు, లేకపోతే అలా జైళ్లలో మగ్గిపోతూనే ఉంటారు. అయితే ఈరోజు మీకు ఇలాంటి ఒక నిజమైన సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ కథలో ఒక చిన్న కుర్రాడిని కేవలం 100 రూపాయలు దొంగిలించాడు అనే కారణం చూపించి జైలు శిక్ష విధించారు. నిజానికి ఆ డబ్బులు తీసింది ఆ పిల్లాడు కాదు. ఇలాంటి తప్పుడు ఆరోపణ మీద జైలుకు వెళ్లిన తనకు జైల్లో ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయి, అక్కడి నుంచి ఎలా బయటపడగలిగాడు, ఒక Dsp అతడికి ఎలాంటి సహాయం చేశాడు, ఈ విషయాల గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అలాగే ఇంట్రెస్టింగ్గా కూడా ఉండబోతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అయితే అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ సంఘటన మధ్యప్రదేశ్లోని దేవాస్ అనే చిన్న పట్టణంలో జరిగింది. అక్కడ సాహిల్ అనే చిన్న కుర్రవాడు తన తల్లిదండ్రులతో కలిసి నివసిస్తున్నాడు. సాహిల్ అక్కడే ఒక టీ షాప్ వద్ద టీ గ్లాసులు కడిగే పని చేస్తుండేవాడు. నిజానికి సాహిల్ తల్లిదండ్రులు చాలా పేదవారు. వారికి తమ కొడుకును స్కూల్లో చదివించేటంత స్తోమత లేదు. కాబట్టి సాహిల్ అక్కడే ఒక టీ స్టాల్ వద్ద పనిచేస్తూ తల్లిదండ్రుల్ని చూసుకుంటూ ఉండేవాడు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు సాహిల్ తన దగ్గర డబ్బు దొంగిలించాడని చెప్పి అతని మీద తప్పుడు ఆరోపణలు చేశాడు అతడి యజమాని. ఆయన చెప్పిన దాని ప్రకారం సాహిల్ ప్రతిరోజూ షాప్లో 100 రూపాయలు దొంగిలించి ఇంటికి తీసుకెళ్లిపోయాడని చెప్పాడు. కానీ ఇది ఎంతమాత్రం నిజం కాదు. ఎందుకంటే అసలు సాహిల్ ఆ డబ్బు దొంగతనం చెయ్యలేదు. చేసింది ఆ యజమాని కొడుకైన అభినవ్. కానీ ఎప్పుడైతే ఈ విషయం తన యజమానికి సాహిల్ చెప్పాడో అప్పుడు ఆయన కోపంగా, నువ్వు నా కొడుకుని దొంగ అంటున్నావా? నా కొడుక్కి దొంగతనం చెయ్యాల్సిన అవసరమేముంది? అతనికి రోజు నేను డబ్బులిస్తున్నాను. నువ్వు నీ దొంగతనాన్ని మా అబ్బాయి మీదకు నెడుతున్నావా అని చెప్పి సాహిల్ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ఇలా సాహిల్ మీద పోలీస్ స్టేషన్లో 3 నెలల జైలు శిక్ష పడుతుంది. అయితే అదే సమయంలో అక్కడకు సంజయ్ వర్మ అనే Dsp కొత్తగా జాయిన్ అయ్యాడు. సంజయ్ చాలా మంచి వ్యక్తి. అందరితోనూ చాలా మంచిగా మెలుగుతూ ఉంటాడు. తనకు హిందూ ముస్లిం అనే భేదం ఉండేది కాదు. ఏనాడు ఎవ్వరినీ విడిగా చూడలేదు. ఆయన గుడికి వెళ్లేవాడు, నమాజు కూడా చేసేవాడు. అలా సంజయ్ వర్మ అక్కడకు Dsp గా వచ్చాడు. వచ్చిన తర్వాత మొత్తం జైలును, ఖైదీల వివరాలను అడిగి తెలుసుకున్నాడు. అయితే అందరి వివరాలు చదువుతుండగా సాహిల్ పేరు కూడా వచ్చింది.
సంజయ్ సాహిల్ని పిలిపిస్తాడు. పిలిపించి, నిన్ను ఎందుకు జైల్లో పెట్టారు అని అడుగుతాడు. అప్పుడు సాహిల్, సార్, నేను చెయ్యని తప్పుకు నన్ను జైల్లో పెట్టారు. నిజానికి నా మీద ఉన్న ఆరోపణ నేను షాప్లో 100 రూపాయలు దొంగతనం చేస్తున్నాను అని, కానీ అది చేసింది నేను కాదు సార్ అని చెప్పాడు. అయితే Dsp అది విన్న తర్వాత ఆలోచనలో పడతాడు. అసలు నిజంగా తప్పు చేశాడా లేదా, ఇది తప్పుడు ఆరోపణ అని ఆలోచనలో పడతాడు. అయితే సమయం గడిచే కొద్దీ అది మరిచిపోయి పనిలో పడిపోతాడు సంజయ్. ఇంతలో సాహిల్ని వేరే జైలుకు మారుస్తారు. అయితే సాహిల్కు ఆ జైలులో చాలా భయంగా అనిపించేది. అక్కడ ఉన్న మిగతా ఖైదీలు సాహిల్ని కొట్టేవారు, హింసించేవారు, భోజనం లాక్కునేవారు, నేల మీద పడుకోబెట్టేవారు. పాపం సాహిల్ రోజూ తన తల్లిదండ్రుల కోసం ఏడ్చేవాడు. సాహిల్ తల్లిదండ్రులకు కేసు మీద లాయర్ని పెట్టి వాదించే స్తోమత లేదు. పాపం సాహిల్ అలాగే జైల్లో గడుపుతూ ఉన్నాడు. సాహిల్ వాళ్లకు ఏకైక సంతానం. పాపం సాహిల్ ఇక్కడ జైల్లో ఉండడం అతని తల్లిదండ్రులు బాధపడని రోజు లేదు. ఎప్పుడు తిరిగి వచ్చేస్తాడా అని ఎదురు చూడడం తప్ప ఇంకేం చెయ్యలేని స్థితి వాళ్లది. ఇదిలా ఉండగా ఒకరోజు సాహిల్ తల్లిదండ్రులు సాహిల్ని కలవడానికి జైలుకొచ్చారు. అప్పుడు సాహిల్ వాళ్లకి తన బాధలు చెప్పి ఏడ్చాడు. అక్కడ ఉన్న మిగతా ఖైదీలు నన్ను చాలా హింసిస్తున్నారని, రోజూ బట్టలు ఉతికిస్తున్నారని, నేలను శుభ్రం చేయిస్తున్నారని, అన్నం తిననివ్వకుండా లాక్కుంటున్నారని చెప్పి బాగా ఏడ్చాడు. అంతేకాకుండా అనవసరంగా కొడుతున్నారు అని చెప్పాడు. ఇది విన్న సాహిల్ తల్లిదండ్రులు, నాయనా, ఈ జైలు మామూలిది కాదు. ఇక్కడ బయటకన్నా ఎక్కువ ఘోరాలు జరిగాయి. ఇక్కడ జరగని తప్పు ఉండదు. కాబట్టి కొద్దిగా ఓపిక పట్టు అని చెప్పి బయటకొచ్చి ఆ జైలు ఇన్స్పెక్టర్ని కలిసి, సార్, నా కొడుకుని ఈ జైల్లో చిత్రహింసలు పెడుతున్నారు. నా కొడుక్కి ఆహారం కూడా సరిగ్గా ఇవ్వడం లేదట. అంతేకాదు అక్కడ ముస్లింలు వివక్షకు గురవుతున్నారు అని చెప్పాడు. అప్పుడు ఆ ఇన్స్పెక్టర్, నువ్వివన్నీ వేరే ఎక్కడైనా చెప్పుకో, ఇక్కడికొచ్చి కంప్లైంట్స్ ఇస్తున్నావు. నీ కొడుకు తప్పు చేసే ఇక్కడికొచ్చాడు కదా, నువ్వు ఇంకోసారి మీ అబ్బాయిని చూడ్డానికి రాకు అని చెప్పి బలవంతంగా వాళ్లను బయటకు గెంటేశాడు ఆ ఇన్స్పెక్టర్. వారు ఆ ఇన్స్పెక్టర్ చేసిన పనికి చాలా బాధపడ్డారు. ఇలా అవమానిస్తాడని వాళ్ళస్సలనుకోలేదు. వాళ్ళు ఆ రోజు ఇంటికి వెళ్ళిపోయి మరుసటి రోజు మళ్లీ ఆ జైలుకొచ్చారు. అయితే ఈసారి అక్కడ Dsp సంజయ్ ఉన్నాడు. వీళ్లు నేరుగా Dsp దగ్గరికి వెళ్ళి, సాబ్, ఈ జైల్లో నా కొడుకు సాహిల్ ఉన్నాడు. చెయ్యని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నాడు. కానీ ఈ జైల్లో నా కొడుకుని చిత్రహింసలు పెడుతున్నారట. వాడికి అన్నం పెట్టడం లేదట, పడుకోనివ్వడం లేదట, రోజూ కొడుతున్నారట అని చెప్పాడు. అప్పుడు Dsp వారికి మాట ఇచ్చాడు. నేను ఈరోజు నీ కొడుకు దగ్గరకు వెళ్ళి అసలేం జరిగిందో తెలుసుకుని తగిన చర్యలు తీసుకుంటాను అని చెప్పాడు.
అలా వాళ్ళు Dsp కి దండం పెట్టి తిరిగి వెళ్ళిపోయారు. అనుకున్నట్టే Dsp సాహిల్ దగ్గరకు వెళ్ళి, ఏం జరిగింది, నిన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరు చెప్పు అని అడిగాడు. కానీ సాహిల్ వాళ్ల పేర్లు చెప్పడానికి భయపడ్డాడు. కారణం, ఇంకా చాలా రోజుల పాటు సాహిల్ ఆ జైల్లోనే ఉండాలి. Dsp వెళ్ళిపోయిన తర్వాత ఆ ఖైదీలు సాహిల్ని ఏదైనా చెయ్యొచ్చు. ఈ భయంతోనే సాహిల్ మౌనంగా ఉండిపోయాడు. సాహిల్ Dsp కి ఏమీ చెప్పలేదు. అయితే ఇదంతా Dsp కి తెలుసు. పాపం ఆ అబ్బాయి వారికి ఒక్కగానొక్క కొడుకు కాబట్టి జైల్లో ఖైదీల బాగోగులు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా Dsp దే కదా. కానీ సాహిల్ ఏమీ చెప్పడం లేదు. ఇక చేసేదేం లేక Dsp తిరిగి ఆఫీస్కొచ్చేస్తాడు. అయితే వచ్చిన తర్వాత ఆలోచనలో పడతాడు. అసలు సాహిల్ మీద ఇలాంటివి జరగడానికి కారణం ఎవరై ఉంటారు? అక్కడి పోలీసులు ఎందుకు వీటిని పట్టించుకోవడం లేదు? లేదా వాళ్ల ప్రోద్బలంతోనే ఇదంతా జరుగుతుందా? ఇవన్నీ తెలుసుకోవాలనుకున్నాడు. ఇప్పటికే ఈ జైలు మీద చాలా ఆరోపణలున్నాయి. అసలు ఏది నిజం అనే విషయం నేను తెలుసుకుని తీరాలి అనుకుని Dsp ఒక సాధారణ ఖైదీలా వేషం మార్చి జైలు లోపలకు అడుగుపెట్టాడు. అలా ఖైదీ వేషంలో వెళ్లిన ఆ Dsp ని ఇన్స్పెక్టర్లు కానీ మిగతా ఎవ్వరూ కూడా కనిపెట్టలేకపోయారు. లోపలకు వెళ్ళిన తర్వాత అక్కడ పోలీసులు మీపై ఉన్న ఆరోపణ ఏంటి అని అడిగారు. చెప్పిన తర్వాత వాళ్ళు అతనితో, నువ్వు రోజు ఇక్కడకు వచ్చి మా కాళ్ళు నొక్కాల్సి ఉంటుంది. అది విన్న Dsp, సరే సార్, మీరు చెయ్యమన్నవన్నీ చేస్తాను అని చెప్పాడు. అలా లోపలకు వెళ్ళి సాహిల్ని కలుసుకుంటాడు Dsp. సాహిల్తో స్నేహం చేయడం మొదలు పెడతాడు. అయితే క్రమంగా అక్కడ జరుగుతున్న దారుణాలను గమనిస్తూ ఉంటాడు Dsp. అందులో భాగంగా సాహిల్ని మిగతా ఖైదీలు వేధించడం కనబడుతుంది. వారు సాహిల్నే కాదు, ఆ Dsp ని కూడా వేధించడం మొదలుపెట్టారు. ఏ కొత్త ఖైదీ వచ్చినా కూడా వాళ్లను ఇలాగే ఇబ్బంది పెడతారా ఖైదీలు. అక్కడ పోలీసులకు ఇదంతా తెలుసు. వాళ్లకి డబ్బులు ముడుతున్నాయి. జైలు నుంచే మాదక ద్రవ్యాల పంపిణీ నడుస్తుంది. పోలీసులు చూసి చూడనట్టు వ్యవహరించడం, వాళ్లకి కావలసినంత డబ్బులు వీళ్ళు ఇస్తుండడం, ఇవన్నీ కూడా గమనిస్తున్నాడు Dsp. అక్కడ ఖైదీలు గ్రూపులుగా విడిపోయారు. ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం, కొట్టుకోవడం చేస్తుండేవారు. అక్కడ ఇలాంటి ఘటనలు రోజురోజుకు ఎక్కువైపోసాగాయి. అలా ఒకరోజు అందరూ అన్నం కోసం లైన్లో నించుని ఉంటే అక్కడే ఉన్న పోలీసు వచ్చి, కొత్తగా వచ్చిన ఖైదీ నువ్వేనా అని అడిగాడు. అప్పుడు ఆ Dsp, నేను అన్నం తినాలి సార్, ఇప్పుడెక్కడకు రావాలి నేను అన్నాడు. అప్పుడు ఆ పోలీస్, నోరు మూసుకుని రా అని తనతో పాటు లాక్కెళ్ళిపోయాడు. అక్కడ అతనిని లోపల ఆఫీసులోకి తీసుకెళ్లాడు.
తరువాత అతనొచ్చి Dsp ని బట్టలు తీసేయమన్నాడు. కానీ ఎందుకు అని Dsp అడిగితే వెంటనే అతనిని చెంప మీద కొట్టాడా పోలీస్. అంతేకాదు, మిమ్మల్ని మొదటినుంచి చూస్తున్నాను, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు, నేను చెప్పినట్టు చెయ్యి అని గట్టిగా అరిచాడు Dsp మీద. అప్పుడే అక్కడకు వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్, నువ్వు వెళ్ళి టాయిలెట్ క్లీన్ చేసిరా అని చెప్పాడు. దానికి Dsp నిరాకరించాడు. వెంటనే అక్కడే ఉన్న ఒక పోలీస్ లాఠీతో కొట్టడం మొదలుపెట్టాడు. అలా కొట్టి తిరిగి ఇందాక ఎక్కడ్నుంచైతే నుంచుని ఉన్నాడో అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. అంతలో అక్కడే ఉన్న సాహిల్ Dsp తో, అన్నయ్యా, వాళ్ళు మిమ్మల్ని ఏం చేశారు అని అడిగాడు. అప్పుడు Dsp, ఏం లేదు, వాళ్ళు నన్ను పక్కకు తీసుకెళ్లి బాగా కొట్టి తిరిగి ఇక్కడకు తీసుకొచ్చి వెళ్ళిపోయారు అని చెప్పాడు. అప్పుడు సాహిల్, నేను కూడా ఈ జైలుకు కొత్తగా వచ్చినప్పుడు నన్ను కూడా అదే విధంగా ట్రీట్ చేశారు అని చెప్పాడు. ఇది విన్న తర్వాత Dsp కి ఇంకా విపరీతమైన కోపం వచ్చింది. ఎలాగైనా దీనిని సరిచెయ్యాలి అనుకున్నాడు. అసలు ఇక్కడ ఎవ్వరికీ భయం లేదు. పోలీసులకు కానీ ఖైదీలకు కానీ ఎవ్వరేం చేసినా ఏమనరు అన్న భావన ఎక్కువైపోయింది. అంతేకాదు, ఈ జైల్లో అసలు నేరమే రుజువు కాకుండా ఎటువంటి తప్పు చెయ్యని వాళ్ళు మంచివాళ్లు కూడా మగ్గిపోవడం గమనించాడు. ఇలా ఎన్నో ఏళ్లుగా ఇక్కడే ఉండిపోతున్నారు. వారి కుటుంబానికి వీళ్లని బయటకు తీసుకెళ్లే స్తోమత ఉండకపోవడమే ప్రధాన కారణం అని అర్థమైంది. ఫ్రెండ్, నేను చెప్పాను కదా, నేటికి భారతదేశంలోని జైళ్లలో చాలామంది అమాయకులున్నారు. తప్పుడు అభియోగాల మీద శిక్షలు అనుభవిస్తున్నారు. అసలైన దోషులు బయట తిరుగుతున్నారు. మన దేశంలో శాంతి భద్రతలు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. నిష్పక్షపాతంగా విచారణ ఎప్పటికీ జరగడం లేదు. చాలాసార్లు చెయ్యని తప్పుకు అమాయకులు జైలు పాలవుతున్నారు. చేసినవారు బయట హాయిగా తిరుగుతున్నారు. Dsp ఇవన్నీ చూసి చాలా బాధపడ్డాడు. ఇక ఆలస్యం చెయ్యలేదు. నేరుగా ఎవరైతే తనతో తప్పుగా ప్రవర్తించిన సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నాడో అతని దగ్గరకు వెళ్ళి, సాయంత్రంలోగా నీ పని తేలుస్తా అని చెప్పాడు. అప్పుడు ఆ ఇన్స్పెక్టర్, ఏంటి నువ్వేమైనా సీఎం అనుకుంటున్నావా? ఎక్కువగా మాట్లాడితే మళ్ళీ కొడతాను అని అరిచాడు. అప్పుడు సంజయ్ అతనితో, నేను Dsp ని అని చెప్పాడు. అక్కడున్న వాళ్ళందరూ నవ్వడం మొదలుపెట్టారు. వెంటనే తన దగ్గర ఉన్న ఐడి కార్డు చూపెట్టాడు. అంతే, ఒక్కసారిగా అక్కడ వాతావరణం మారిపోయింది. అక్కడున్న ఖైదీలకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అసలు ఇన్ని రోజులు మేము కొట్టింది ఒక Dsp నా అనుకున్నారు. అక్కడ ఉన్న పోలీసులకు చెమటలు పట్టాయి. వెంటనే ఆ పోలీసులు ఆ ఖైదీలు Dsp కాళ్ల మీద పడి తప్పయింది క్షమించమని వేడుకోవడం మొదలుపెట్టారు. మీరు అని మాకు తెలీదు, తెలిసి ఉంటే మీకోసం సకల సౌకర్యాలు చేసి పెట్టేవాళ్లం అని చెప్పారు.
ఇప్పుడు మీకు ఒక సెపరేట్ రూమ్ ఇస్తాము, అందులో ఫ్యాన్, ఫ్రిడ్జ్, టీవీ లాంటి సకల సౌకర్యాలు కల్పిస్తాము అని చెప్పారు. అయితే ఆ Dsp వెంటనే, నేను ఏ నేరం చేసి జైలుకు రాలేదు, కేవలం ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి వచ్చాను అని చెప్పాడు. ఈ జైల్లో ఉన్న అమాయక ఖైదీలను చిత్రహింసలు పెడుతున్నారని కంప్లైంట్లొచ్చాయి. వాటి మీద విచారించేందుకే నేనిక్కడికొచ్చాను. ఎవరో చెబితే కాదు, నా అంతట నేనే స్వయంగా ఇప్పుడు చూశాను. వెంటనే ఆ ఇన్స్పెక్టర్, సార్ నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలా జరగదు అని వేడుకున్నాడు. అప్పుడు ఆ Dsp ఇన్స్పెక్టర్తో, ఇక్కడకు ప్రజలు బాగుపడడానికి వస్తారు. బయట జీవితం అంటే ఏంటో, జైలు జీవితం అంటే ఏంటో, బయటకు వెళ్ళిన తర్వాత ప్రజలు తమ జీవితాన్ని ఎలా గడుపుతున్నారో ప్రజలకు అర్థమయ్యేలా చెప్పడమే జైలు యొక్క ప్రధాన ఉద్దేశం. కానీ ఇక్కడ మీరు చెడును ప్రోత్సహిస్తున్నారు. మీరు జైల్లో ఖైదీలందరితో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని, ఖైదీలు కూడా ఏదైనా చెడు చేస్తుంటే వారిని ఆపడానికి బదులు వారిని ప్రోత్సహిస్తున్నారని, మీరు ఈ విధంగా మన దేశంలో నేర శాతాన్ని తగ్గిస్తారా? ఇలా మన దేశం గొప్పగా మారుతుందని మీరు అనుకుంటున్నారా? మన దేశం ఇలా అయితే ఎప్పుడు బాగుపడుతుంది? అంతేకాదు, అసలు ఈ జైల్లో ఎంతోమంది అమాయకులున్నారు. ఈ విషయం మీకు తెలుసు. మిగతా ఖైదీలు వారితో దురుసుగా ప్రవర్తిస్తున్నారు, కొడుతున్నారు, అన్నం లాక్కుంటున్నారు. మీరు ఇన్స్పెక్టర్ హోదాలో ఉండి ఇవన్నీ ప్రోత్సహిస్తున్నారు అంటే మిమ్మల్ని ఏమనాలి? మీలాంటి వాళ్ల వల్లనే అందరికీ చెడ్డ పేరొస్తుంది. అసలు మీరు వాళ్ల దగ్గర డబ్బులు తీసుకోవడమేంటి? మీకు గవర్నమెంట్ జీతం ఇవ్వడం లేదా? జీతంతో పాటు పెద్ద హోదా కూడా మీకు ఉండి ఎన్నో ఏళ్లుగా మీరు ఈ తప్పులను చేస్తున్నారు. ఇక ఉపేక్షించి లాభం లేదు. ఎవరైతే నేరాలు చేశారో వాళ్ళందరూ సస్పెండ్ అవుతారు. అమాయక ఖైదీలను సెపరేట్ సెల్లో పెట్టిస్తాను. ఇక నుంచి అయినా మారండి. బయట ప్రజలు మనల్ని అసహ్యించుకుంటున్నారు అని చెప్పి మొత్తం సమాచారాన్ని పైకి ఫ్యాక్స్ చేశాడు Dsp. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది నిజంగా జరిగిన సంఘటన. సాహిల్ లాంటి ఎంతోమంది అమాయకులు చెయ్యని తప్పుకు శిక్ష అనుభవిస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా ఇవి మారాలని ఆకాంక్షిద్దాం. ప్రతి చోట Dsp లాంటి మంచి వ్యక్తులు ఉండరు కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.